హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో పాలిటీ ప్రతి సబ్జెక్ట్లో కూడా ఉండటం జరుగుతుంది. ప్రతి ఎగ్జామ్లో, ప్రతి జనరల్ స్టడీస్లో కూడా మనకి దాని యొక్క ఇంపార్టెన్స్ ఇప్పుడే కాదు ఇప్పుడు కూడా పెరిగే ఉంటుంది. బిట్స్ ఒకసారి మనం చూద్దాం. రాజ్యాంగబద్ధ సంస్థలు అంటే కేంద్ర ఎన్నికల సంఘం కావచ్చు, రాష్ట్ర ఎన్నికల సంఘం కావచ్చు, కేంద్ర ఆర్థిక సంఘం, Comptroller and Auditor General, Attorney General, Union Public Service Commission, A P P S C, T S P S C, ఇతర సర్వీసులు, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థల మీద ఎటువంటి ప్రశ్నలు గతంలో అడిగారో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఏదో ఒక సబ్జెక్ట్ మీద ఇటువంటి బిట్స్ ఐటమ్స్ అయితే మీకు అందిస్తాను. అందుకోసంగా నోటిఫికేషన్ మీకు డైరెక్ట్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజ్యాంగంలోని ఎన్నవ భాగంలో ఆర్థిక సంఘానికి సంబంధించి అంశాలను పొందుపరిచారు? మనకి ఇక్కడ చూడండి, రాజ్యాంగం నిర్వహించినప్పుడు ఎన్ని భాగాలు ఉన్నాయి, ప్రస్తుతం ఎన్ని భాగాలు ఉన్నాయో కామెంట్లో కామెంట్ చేయండి. దీనికి ఆన్సర్ వచ్చేసి పన్నెండవ భాగం. ఆర్థిక సంఘం నిర్మాణము, అధికారాలు, విధులను గూర్చి పేర్కొనబడిన ప్రకరణలు ఏవి? మనకి ఆర్థిక సంఘము అనగానే మనకు ఏ ఆర్టికల్ గుర్తొస్తుందంటే రెండు వందల ఎనభై ఆర్టికల్ అనేటువంటిది మనకు గుర్తుకొస్తుంది. అయితే ఇక్కడ నిర్మాణము, అధికారాలు, విధులు అనేది గమనిస్తే నిర్మాణం అనేటువంటిది రెండు వందల ఎనభై ఆర్టికల్, అదేవిధంగా అధికారాలు రెండు వందల అరవై మూడు, సరే అధికారాలు విధులు రెండు వందల ఎనభై ఒకటి. దీనికి ఆన్సర్ వచ్చేసి నాలుగు. మొట్టమొదటిసారిగా ఆర్థిక సంఘాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? మొట్టమొదటిసారిగా ఆర్థిక సంఘాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు తెలిస్తే ఒకసారి గెస్ చేయండి, నేను ఆన్సర్ చెప్తాను ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. భారత పార్లమెంట్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పాటు చేసిన మొదటి ఆర్థిక సంఘ చైర్మన్ ఎవరు? ఇది చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్. ఇది టీఎస్పీఎస్సీ ఎగ్జామ్లో, ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్లో కూడా అడగటం జరిగింది. కేసీ నియోగి ఆర్థిక సంఘం యొక్క ప్రస్తుతం పదహారవ ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ ఎవరో ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. కరెంట్ అఫైర్ బిట్ అది. ఆర్థిక సంఘంలో చైర్మన్తో కలిపి మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటారు? వన్ ప్లస్ ఫోర్ అంటే ఫైవ్ మెంబర్స్ అన్నమాట. దీనికి ఆన్సర్ నాలుగు, ఐదుగురు. పదహారవ ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ ఎవరు? ఓకే ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ మీ అందరికి కూడా తెలిసినటువంటిది, అరవింద్ పనగారియా.
వైవి రెడ్డి నేతృత్వంలోని పద్నాలుగో ఆర్థిక సంఘం తన నివేదికను రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పదిహేనున రాష్ట్రపతికి సమర్పించింది. అయితే దాని సిఫారసులు ఎప్పటి వరకు అమల్లో ఉంటాయి? ఓకే ఫ్రెండ్స్, గెస్ చేయండి. ఐదు సంవత్సరాల నిడివితో ఉంటాయన్నమాట. రెండు వేల పదిహేను ఇరవై వరకు. ఓకే, పదహారవ సంఘం అరవింద్ పనగారియా, పదిహేనవ సంఘం వచ్చేసి ఎన్కే సింగ్. ఓకేనా? పదహారవ సంఘం ఆర్థిక సంఘం సిఫారసుల కాల వ్యవధి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుండి ఎప్పటి వరకు అమల్లో ఉంటుంది? వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్. ఈ బిట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు అంటే దీనికి ఆన్సర్ రెండు. ఆర్థిక సంఘాన్ని ఏ అధికరణ ప్రకారం ఏర్పాటు చేస్తారు? మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము, రెండు వందల ఎనభై. అదే రాష్ట్ర ఆర్థిక సంఘం కానీ అయితే రెండు వందల నలభై మూడు I article అన్నమాట. ఏ నిబంధన ప్రకారం రాష్ట్రాలకు ఇచ్చే సహాయ నిధుల్లో వాటి రెవెన్యూ లోటును తగ్గించేందుకు స్థానిక సంస్థలకు జాతీయ విపత్తు నిర్వహణకు ప్రత్యేక నిధులు అందిస్తారు? Very very important. రాష్ట్రాలకు సంబంధించి ఇచ్చేటువంటి నిధులు అనగానే మనకు రెండు వందల డెబ్బై ఐదు నిబంధన గుర్తుకు రావాలి. రెండు వందల డెబ్బై ఐదు దానికి ఆన్సరు. జాతీయ మహిళా కమిషన్ అధ్యక్షురాలు పదవి కాలం ఎంత? ఓకే చూడండి, మూడు సంవత్సరాలు. రైల్వే టారిఫ్ అథారిటీని సలహా బోర్డు స్థాయి నుంచి చట్టబద్ధ సంస్థగా మార్చాలని ఏ ఆర్థిక సంఘం సిఫార్సు చేసింది? ఓకే, పద్నాలుగవ ఆర్థిక సంఘం వైవి వేణుగోపాల్ రెడ్డి దీనికి చైర్మన్గా ఉన్నాడు. పద్నాలుగో ఆర్థిక సంఘం సిఫారసుల ప్రకారం కేంద్రం నిధులు విడుదల చేసిన ఎన్ని రోజుల్లో పంచాయతీలు పురపాలక సంస్థల ఖాతాల్లో జమ చేయాలి? Very very important. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు మరి పంచాయతీలకు ఇచ్చినటువంటి నిధులను కూడా యొక్క రాష్ట్ర ఖర్చులకు ఉపయోగించడం జరిగింది. దీని మీద కూడా పంచాయతీ సంఘం వాళ్ళు కూడా కొంత నిరసన కూడా వ్యక్తం చేశారు. కేంద్రం ఇచ్చిన పదిహేను రోజుల తర్వాత లోపే రాష్ట్రాలకు జమ చేయాలన్నమాట అది. ఓకే, రాష్ట్రాల గ్రాంట్ల సిఫారసు విషయంలో పద్నాలుగు ఆర్థిక సంఘం ఏ అంశాలను ప్రామాణికంగా తీసుకుంది? ఓకే, ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. జనాభా, జనాభా వర్గీకరణలో మార్పు, ఆదాయాంశము, విస్తీర్ణము, అటవీ విస్తీర్ణము, వీటన్నిటిని కూడా క్రైటీరియాగా తీసుకుంటుందన్నమాట. భారత రాజ్యాంగంలో ఐదవ భాగంలో ఏ ప్రకరణలో ఆధారంగా కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అనే రాజ్యాంగబద్ధమైన పదమును ఏర్పాటు చేశారు? కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అనగానే మనకు సిఏజీ, దీనికి సంబంధించిన మెయిన్ ఆర్టికల్ నూట నలభై ఎనిమిది.
నూట నలభై ఎనిమిది నుండి నూట యాభై ఒకటి వరకు దీనికి answer. Comptroller and auditor general అనే పదవిని ఏ దేశ వ్యవస్థ నుండి తీసుకోవడం జరిగింది? Very very important bit friends, ఇది చాలాసార్లు కూడా అడిగాడు. మరి బ్రిటన్, బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి తీసుకోవడం జరిగింది దీన్ని. రాజ్యాంగపర పదవుల్లో రాష్ట్రపతి పదవి ప్రమాణ స్వీకారం చేసే పదవి ఏది? ఓకే, రాష్ట్రపతి చేత ప్రమాణ స్వీకారం చేయించేటువంటి పదవి ఏది అన్నాడు. Comptroller and auditor general. ఓకేనా? అటార్నీ జనరల్, ఎన్నికల సంఘం చైర్మన్, ఆర్థిక సంఘం చైర్మన్ వీళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయరు. అపాయింట్మెంట్ మాత్రమే జరుగుతుంది రాష్ట్రపతి స్టాంప్ సీల్ ద్వారా. పార్లమెంటు ఏ ప్రకరణ ప్రకారం కాగు యొక్క సర్వీస్ నిబంధనలను, జీతభత్యాలను నిర్ణయిస్తుంది? ప్రకరణ నూట నలభై ఎనిమిది మూడు. ఓకే, జీతభత్యాలు అనగానే నిబంధనలు అనగానే నూట నలభై ఎనిమిది మూడు. ఏ నిబంధన ప్రకారం కాగు పార్లమెంటు నిర్ణయించిన అధికార విధులను నిర్వర్తిస్తాడు? నూట నలభై తొమ్మిది. మనం ఏందాకనే చెప్పుకున్నాం కదా, నూట నలభై ఎనిమిది నుండి నూట యాభై ఒకటి వరకు ఈ యొక్క కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్కి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అని. ఇక్కడ అధికార విధులు అంటే నూట నలభై తొమ్మిది అన్నమాట. జీతభత్యాలు అంటే నూట నలభై ఎనిమిది మూడు, ఇక అపాయింట్మెంట్ అంటే నూట నలభై ఎనిమిది ఒకటి ఇట్లా ఉంటుంది. ఓకేనా? కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఏ ప్రభుత్వ కార్పొరేషన్లకు సంబంధించిన అకౌంట్లు నేరుగా ఆడిట్ చేస్తారు? దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ అంటే ప్రభుత్వ సంస్థలు, oil and natural gas corporation ఇది కూడా ప్రభుత్వానికి సంబంధించింది, ఎయిర్ ఇండియా, పైవన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి అన్ని కార్పొరేషన్ సంస్థలను కూడా ఇది డైరెక్ట్గా ఆడిట్ చేస్తుందన్నమాట. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నియమించబడిన మొట్టమొదటి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఎవరు? ఓకే, మీరు ఆన్సర్ గెస్ చేయండి, నేను చెప్పేస్తాను. నరహరిరావు. మొట్టమొదటి కాగ్ ఎవరంటే నరహరిరావు. ప్రస్తుతం కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఎవరు అంటే గిరీష్ చంద్ర ముర్ము. ఓకేనా? అటార్నీ జనరల్ అనే పదవిని ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించారు? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దా controller and auditor general, attorney general అంటే కేంద్రంలో ముఖ్యమైనటువంటి ప్రథమ న్యాయ సలహాదారుగా అటార్నీ జనరల్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇతని ఆర్టికల్ వచ్చేసి డెబ్బై ఆరు, బ్రిటన్ నుంచేనన్నమాట. Comptroller and auditor general Britain నుండే, అటార్నీ జనరల్ కూడా బ్రిటన్ యొక్క రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి ముఖ్య న్యాయ సలహాదారునిగా వ్యవహరించేవారు కింది వారిలో ఎవరు అంటే మనం ఇప్పుడే చెప్పుకున్నాం, అటార్నీ జనరల్.
ప్రభుత్వానికి ఏదైనా లీగల్ ఒపీనియన్ కావాల్సినప్పుడు ఇతను సలహా తీసుకోవడం జరుగుతుంది. ఇతను ఏ కోర్టులోనైనా కూడా ప్రభుత్వ తరఫున వాదిస్తారన్నమాట. ఆల్రెడీ మరి ఈ యొక్క లోక్సభ, రాజ్యసభ సమావేశాలు సమావేశాల్లో కూడా ఇతను పాల్గొంటాడు. ఓటు వేసేటువంటి అధికారం కలిగి ఉండడు అనమాట. ఓకే, ప్రకరణ డెబ్బై ఆరు నాలుగు ప్రకారం అటార్నీ జనరల్ పదవి ఎవరి విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది? ఇది వందల సార్లు అడిగాడు ఫ్రెండ్స్, చాలా కాంపిటేటివ్ ఆస్పిరెంట్కి గుర్తున్నటువంటిది ఇది. రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు ఉంటాడు. నిర్ణీతమైన పదవి కాలం అంటూ ఉండదు. కేంద్ర కార్యనిర్వాహక వర్గంలో అంతర్భాగంగా ఉండేవారు ఎవరు? ఎగ్జిక్యూటివ్ విభాగంలో మెంబర్స్ ఎవరని కూడా ఒకసారి అడిగాడు. కింది వారిలో ఎవరు అని కూడా అడగటం జరిగింది. దీనికి రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి, అటార్నీ జనరల్, పై వారందరూ. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ బాడీలో ఎవరెవరంటే రాష్ట్రపతి వస్తాడు, ఉపరాష్ట్రపతి వస్తాడు, ప్రధానమంత్రి వస్తాడు, మంత్రిమండలి వస్తుంది. ఓకే, అటార్నీ జనరల్ కూడా వస్తారు, అంటే పై వారందరూ కూడా. ఇక్కడ అంతర్భాగం రాష్ట్రపతి, ఓటింగ్ ఉండదన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. మొదటి అటార్నీ జనరల్ ఎవరు? ఓకే, అటార్నీ జనరల్ ఫస్ట్ ఎవరంటే గెస్ చేయండి, ఎంసి సెతల్వాడ్. భారత అటార్నీ జనరల్ పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు అనేటువంటిది ఇక్కడ ఇవ్వటం జరిగింది చూడండి. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే ఇతను ఉండటం జరుగుతుంది ఫ్రెండ్స్, కాబట్టి ఏది కాదు. పదహారవ అటార్నీ జనరల్ ఎవరు? ఓకే, are Venkata రమణి. ఓకేనా. రాష్ట్రంలో అడ్వకేట్ జనరల్ను ఎవరు నియమిస్తారు? కేంద్రంలో అటార్నీ జనరల్ ఎలా ఎగ్జిక్యూటివ్ బాడీలో అంతర్భాగమో, రాష్ట్రంలో అడ్వకేట్ జనరల్ కూడా అలాగే అంతర్భాగం అన్నమాట. ఇతను గురించి తెలిపే ఆర్టికల్ నూట అరవై ఐదు అన్నమాట. ఇక్కడ మనకు రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ బాడీలో మెంబర్స్ ఎవరంటే అక్కడ మనం ఏం చెప్పుకున్నాము? రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి, అటార్నీ జనరల్ అని చెప్పుకున్నాం. ఇక్కడ మరి రాష్ట్ర స్థాయిలో ఎగ్జిక్యూటివ్ లేదా కార్యనిర్వాహక బాడీలో మెంబర్స్ ఎవరంటే గవర్నరు, ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రిమండలి, అడ్వకేట్ జనరల్. రాష్ట్రంలో అడ్వకేట్ జనరల్ను ఎవరు నియమిస్తారు? ఓకే, కేంద్రంలో అయితే రాష్ట్రపతి, రాష్ట్రంలో అయితే గవర్నర్. ఏ ప్రకరణ ప్రకారం అడ్వకేట్ జనరల్ను గవర్నర్ నియమిస్తారు? ఇంతకు ముందే చెప్పాను నేను. నూట అరవై ఐదు ఆర్టికల్ అనగానే అడ్వకేట్ జనరల్, నూట అరవై ఐదు అంటే అడ్వకేటు, డెబ్బై ఆరు అంటే అటార్నీ జనరల్. అడ్వకేట్ జనరల్ పదవీ కాలం ఎంత? దీనికి కూడా సేమ్ అదేవిధంగా వర్తిస్తుంది. ఇది రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత కాలం ఉండటం జరుగుతుందన్నమాట. ఏది కాదు దీనికి ఆన్సర్. ఓకే, ప్రకరణ నూట అరవై ఐదు మూడు ప్రకారం ఎవరి విశ్వాసం ఉన్నంత వరకు అడ్వకేట్ జనరల్ పదవిలో కొనసాగుతారు? సేమ్ అడ్వకేట్ జనరల్కైనా అటార్నీ జనరల్కైనా కూడా ఒకటేనన్నమాట. ఇక్కడ చూడండి, గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు. రాష్ట్రపతి వివరణ ప్రకారం గవర్నర్ ఇతన్ని తీసివేసే అధికారం కలిగి ఉంటాడు. పంతొమ్మిది వందల యాభై ఆరులో నియమించబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొట్టమొదటి అడ్వకేట్ జనరల్ ఎవరు? అటార్నీ జనరల్ ఏరే వ్యక్తి మనం చెప్పుకున్నాం, నరహరిని. ఇక్కడ అడ్వకేట్ జనరల్ ఎవరు అంటే గెస్ చేయండి, నరసరాజు, నరహరి నరసరాజు, అలా గుర్తుపెట్టుకోండి. అడ్వకేట్ జనరల్కి జీతభత్యాలను ఎక్కడి నుండి చెల్లిస్తారు? నూట నలభై ఆరో బిట్టు, రాష్ట్ర సంఘటిత నిధి నుండి చెల్లిస్తారు. అక్కడ అటార్నీ జనరల్కి అయితే కేంద్ర సంఘటిత నిధి అంటే రెండు వందల అరవై ఆరు ఆర్టికల్ కేంద్ర సంఘటిత నిధి అంటే. ఆగంతక నిధి అంటే రెండు వందల అరవై ఏడు ఆర్టికల్, ఇవి కూడా అడుగుతుంటాడు. మొదటి మహిళా అడ్వకేట్ ఎవరు? ఎవరంటే కొరేష్ కొర్నేషియా సొరాబ్జీ. వెరీ ఇంపార్టెంట్, రేరుగా అడుగుతుంటాడు. మొదటి న్యాయమూర్తి ఇటీవల మహిళా న్యాయమూర్తి ఇటీవల కాలంలో మరణించారు. ఆ పేరు కూడా ఒకసారి చెప్పండి, నేను మరలా చెప్తాను, మీరు కామెంట్ చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. మొదటి ముస్లిం అటార్నీ జనరల్ ఎవరు? ఓకే, పేరు మీకు బాగా అర్థమవుతుంటుంది. మొదటి ముస్లిం అటార్నీ జనరల్ ఎవరంటే వాహనవతి, గులాం ఈ వాహనవతి. భారత రాజ్యాంగంలోని ఏ భాగంలో కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి పేర్కొన్నారు? కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనగానే యూపీఎస్సి అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. దీనికి మనకు మూడు వందల పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ ఆర్టికల్ కాబట్టి ఏ భాగంలో వస్తుంది అనేటువంటిది మనం గెస్ చేయాలన్నమాట. పద్నాలుగవ భాగం. ఓకేనా? లీ కమిషన్ సిఫార్సుల మేరకు కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ సంవత్సరంలో రూప రూపకల్పన చేయడం జరిగిందనమాట? పంతొమ్మిది వందల ఇరవై ఆరు. ఓకేనా? అదే సంవత్సరం ఒక యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యూనివర్సిటీ ఏదో కూడా ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొదటి మహిళా న్యాయమూర్తి వచ్చేసి ఫాతిమాబీ, కేరళ రాష్ట్రం, ఇటీవల ఆమె మరణించారు. ఈపీపీఎస్ చైర్మన్ మరియు సభ్యులను ఎవరు నియమిస్తారు? ఇంకా జనరల్ బిట్ ఇది, రాష్ట్రపతి. యూపీఎస్సీ చైర్మన్ మరియు ఇతర సభ్యుల పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? ఇది ఇంపార్టెంట్. ఆరు సంవత్సరాలు లేదా అరవై సంవత్సరాలు, ఏది ముందు వస్తే అదే అనమాట. ఆరు సంవత్సరాలు లేదా అరవై సంవత్సరాలు. ఏ ప్రకరణ ప్రకారం రాష్ట్రపతి యూపీపీఎస్సీ చైర్మన్ను నియమిస్తాడు? ఓకే, నేను ఇందాకనే మీకు చెప్పి ఉన్నాను, మూడు వందల పదహారు. ఓకే, మూడు వందల పదిహేను ఈపీపీఎస్సీ గురించి వస్తుంది, చైర్మన్ గురించి మూడు వందల పదహారు. ఏ ప్రకరణ ప్రకారం కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులు సర్వీస్ విషయాలు సంఖ్యకు సంబంధించి విషయాలు రాష్ట్రపతి నిర్వహిస్తారు? ఇది కూడా ఇంపార్టెంట్. మూడు వందల పద్దెనిమిది, మూడు వందల పదిహేను నుంచి ఈ యొక్క కమిషన్ గురించి తెలియజేస్తుంది. ప్రస్తుతం యూపీఎస్సీలో మొత్తం ఎంతమంది సభ్యులు ఉన్నారు?
పదకొండు మంది ఉన్నారు అనమాట. Ten plus one ten plus one లేదా one plus ten. U P S C chairman మరియు సభ్యుల జీతభత్యాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది. పది వందల యాభై ఆరు. జీతభత్యాలను రాష్ట్రపతి నిర్ణయిస్తాడు. కేంద్ర సంఘటిత నిధి నుండి చెల్లిస్తారు. కేంద్ర సంఘటిత నిధి ఆర్టికల్ ఏదో ఏందో చెప్పాను, ఒకసారి కామెంట్ చేయండి. జీతభత్యాలు సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో సమానంగా ఉంటాయి. ఓకే, పైవన్నీ దీనికి ఆన్సర్. సుప్రీంకోర్టు న్యాయమూర్తి యొక్క జీతం ఎంతో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొట్టమొదటి యూపీఎస్సి చైర్మన్ ఎవరు? ఓకే, కృపలాని, హెచ్కే కృపలాని. ప్రస్తుత యూపీఎస్సి చైర్మన్ ఎవరు? ఓకే, గెస్ చేయండి, ఆన్సర్ చెప్తాను. మనోజ్ సోని. పోటీ పరీక్షల ద్వారా ఉద్యోగాలు ఉద్యోగుల యొక్క ఎంపిక పద్ధతిని ప్రవేశపెట్టిన మొట్టమొదటి దేశం. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. ఇది దాదాపుగా గ్రూప్స్లో చాలాసార్లు అడిగాడు. చైనా. యూపీఎస్సి విధులను గూర్చి పేర్కొన్న ప్రకరణ ఏది? మూడు వందల ఇరవై. సివిల్ సర్వీస్ పితామహుడు ఎవరు? స్వతంత్ర భారతదేశంలో సివిల్ సర్వీస్ పితామహుడు అంటే మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ వస్తాడు. సివిల్ సర్వీసెస్ పితామహుడు స్వతంత్ర పూర్వం అన్నప్పుడు కారన్ వాలిస్ వస్తాడనమాట. సివిల్ సర్వీసెస్ నియామకాలకు సంబంధించి కమిటీ సివిల్ సర్వీసెస్ నియామకాలకు సంబంధించిన కమిటీలు ఈ క్రింది వానిలో ఏవి? లార్డ్ మెకాలే పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై నాలుగు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డిఎస్ కొఠారి, పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సతీష్ చంద్ర. ఇవన్నీ కూడా సివిల్ సర్వీస్కి వేసినటువంటి కమిటీలు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మెకాలే పద్దెనిమిది వందల యాభై నాలుగు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వచ్చేసి కొఠారి, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వచ్చేసి సతీష్ చంద్ర. ఓకేనా? సివిల్ సర్వీసులకు ఎంపిక చేసే అభ్యర్థుల వయోపరిమితి విషయంలో సూచనలు చేసిన కమిటీ ఏది? వయసుకు వయోపరిమితికి సంబంధించి అన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉన్నటువంటిది పిసి హోతా కమిటీ. ఇవన్నీ కూడా సివిల్ సర్వీస్ మీద వేసినటువంటి కమిటీలే. వయోపరిమితికి సంబంధించి అంటే పీసీ హోతా అనాలన్నమాట. నాణ్యమైన సేవలు అందించడం సివిల్ సర్వీసెస్ ప్రధాన కర్తవ్యంగా పేర్కొన్న వీరప్ప మొయిలీ నాయకత్వంలోని కమిటీ ఏది? ఇది ఎస్ఆర్సి, ఫస్ట్ ఎస్ఆర్సీనా రెండో ఎస్ఆర్సీనా అంటే మొదటి పరిపాలనా సంస్కరణల కమిటీనా రెండో అని ఇక్కడ అడగటం కూడా జరిగింది. ఇది వీరప్ప మొయిలీ అనగానే మనకు గుర్తుకు రావాలి. ఓకేనా?
పదిహేను వందల అరవై ఐదు పదిహేను వందల అరవై ఐదు బిట్టు చూడండి ఫ్రెండ్స్. రెండవ పరిపాలనా సంస్కరణల కమిటీ. రాజ్యాంగంలోని ఎన్నవ భాగంలో రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్మాణం నిధుల గురించి ప్రస్తావించారు? రాజ్యాంగంలోని ఎన్నవ భాగంలో రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్మాణం గురించి ప్రస్తావించారు? మనం చెప్పుకున్నాం కదా, ఈ ఇంతకుముందు చెప్పుకున్నటువంటి భాగమేనన్నమాట. పద్నాలుగో భాగమే. యూపీఎస్ అన్న, ఏపీపీఎస్ అన్న, టీఎస్పీఎస్సీ అన్న, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఏదైనా కూడా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్మాణం విధులు గురించి ప్రస్తావించే ప్రకరణలు ఏవి? ఇది ఇంపార్టెంట్. ఇది ఒక్కటి తెలిస్తే మనకు నాలుగైదు బిట్లకి ఆన్సర్ వస్తుంది. మూడు వందల పదిహేను ఆర్టికల్ నుంచి మూడు వందల ఇరవై మూడు వరకు కూడా ఈ యొక్క యూపీఎస్సి, ఏపీపీఎస్సి గురించి తెలుస్తుంది. ఏ ప్రకరణ ప్రకారం ప్రతి రాష్ట్రానికి ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది? ఏ ప్రకరణ ప్రకారం ప్రతి రాష్ట్రానికి ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది? పది వందల అరవై ఎనిమిది. మూడు వందల పదిహేను రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరియు ఇతర సభ్యులను ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి నియమిస్తారు. ఓకేనా? సారీ, యూపీఎస్సీ అయితే రాష్ట్రపతి, ఏపీపీఎస్సి, టీఎస్పీ అయితే రాష్ట్రాలు అయితే గవర్నర్. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మరియు ఇతర సభ్యుల పదవీ కాలం ఎంత? ఓకే, ఇది అందరికీ తెలిసినటువంటి ఆరు సంవత్సరాలు లేదా అరవై రెండు సంవత్సరాలు అన్నమాట. అదే యూపీఎస్సీ అయితే ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక మరి చూడండి సలహా సంఘం. ప్రభుత్వ ఉద్యోగులకు రాజ్యాంగ రక్షణలు ఏ నిబంధనలో పొందుపరచబడినాయి? డెబ్బై రెండు నిబంధన మూడు వందల పదకొండు. భారత రాజ్యాంగంలో ఎన్నో భాగంలో రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి పేర్కొనడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక సంఘం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. కేంద్ర ఆర్థిక సంఘం అంటే పద్నాలుగవ పన్నెండవ భాగం. ఇక్కడ రాష్ట్ర ఆర్థిక సంఘం అంటే రెండు వందల నలభై మూడు I article ప్రకారము పదివ భాగం. ఎన్నివ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేశారు? ఎన్నివ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేశారు? ఎన్నివ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేశారు?
నూట డెబ్బై నాలుగు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్థిక సంఘాన్ని, రాష్ట్ర ఆర్థిక సంఘం, రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని గూర్చి భారత రాజ్యాంగంలో తెలియజేస్తున్న ప్రకరణలు ఏవి? మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. రెండు వందల నలభై మూడు ఐ నుండి రెండు వందల నలభై మూడు వై వరకు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మరి ఈ బిట్లు. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం చెప్పండి. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు ఒక అంశం తీసుకొని బిట్లు మీకు అందిస్తాను. ఇవన్నీ కూడా గతంలో అడిగిన ఎగ్జామ్స్లోని బిట్లు అన్నీ గుర్తుంచుకోండి. Thank you.